జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నిరుద్యోగులు కూడా నామినేషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్లో నిరుద్యోగులకు కూడా హామీని నెరవేర్చలేకపోవడం జరిగింది. 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పిన నేపథ్యం ఉంది. అశోక్ నగర్ లైబ్రరీకి వచ్చి స్వయంగా రాహుల్ గాంధీ మాట ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా నెరవేరని పరిస్థితి ఉంది. ఇందులో భాగంగానే తమ నిరసనను వ్యక్తం చేయడానికి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా వారు నిలబడడం జరిగింది. అందులో భాగంగానే నిరుద్యోగ యువత కూడా తమకు జరిగిన అన్యాయాన్ని కూడా ఓటర్లకు వివరించడం జరుగుతుంది. దానికి సంబంధించిన అంటే కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డును కూడా ఏ ఏ హామీలు ఇవ్వడం జరిగింది, ఏ విధంగా తుంగలో తొక్కడం జరిగింది అనేది కూడా వారు ఓటర్లకు వివరించడం జరుగుతుంది. అలాగే వారిని మాట్లాడే ప్రయత్నం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది? అసలు మీకు నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు అమలయ్యాయా? ఎందుకు నిరసన వ్యక్తం?
ఒక్క హామీ కూడా అమలు కాలేదు. ప్రభుత్వంలో రాగానే ఒక సంవత్సరంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అన్నారు. జాబ్ క్యాలెండర్ విడుదల చేసారు కానీ జాబులు లేవు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, 5,000 ఇచ్చిళ్ళు, ఒక్కటి కూడా లేదు. గత ప్రభుత్వం ఇచ్చినవి వీళ్ళు చూపెట్టుకున్నారు. మహిళలకు స్కూటీలు ఇస్తా అన్నారు, డిగ్రీ చదివిన వాళ్ళకి. నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు 4,000, అవి ఏం లేవు. జాబ్ క్యాలెండర్ అస్సలు ఏం లేదు. మెగా డిఎస్సి అన్నారు, ఏదో అక్కడ ఇక్కడ ఇచ్చిళ్ళు, అయిపోయినాయి, ఏం లేవు. రాజు యువ వికాసం యూత్ కమిషన్ 10 లక్షలు అన్నారు, అది అసలు జాడా పత్తా లేదు. ఏమైతే విద్యార్థులకు ఉద్యోగాలు అవి ఇస్తామని వచ్చిలో అసలు విద్యార్థులను పట్టించుకునే నాదుడే లేడు. ఏమన్నా అంటే ఢిల్లీకి వెళ్తాడు, ఇక్కడ మునుగుతాండు, అక్కడ తేలుతాండు, అంతే తప్ప ఇక్కడ ఏం లేదు.
అసెంబ్లీలోనే పెట్టారు కదా జాబ్ క్యాలెండర్ వేస్తున్నామని చెప్పేసి అసెంబ్లీ సమావేశాల్లో పెట్టారు కదా,
పెట్టారు కానీ అది వాళ్ళ వరకే ఉన్నది, ఎక్కడ ఏం లేదు. విద్యార్థులం ఏమేమైతే విద్యార్థులం కాంగ్రెస్ వస్తే మాకు ఏమన్నా జాబ్స్ వస్తాయని కాంగ్రెస్ సపోర్ట్ చేసినాం, కానీ అదే కాంగ్రెస్ మమ్మల్ని బురదలో మునిగించింది.
మరి ఏం చెప్తున్నారు ఓటర్లకి? ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, అసలు ఓటర్లకి ఏం చెప్తున్నారు?
వీళ్లకు బుద్ది చెప్పాలంటే ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలే. ఇక్కడ ఓడిపోతే వాళ్ళకు కొంచెమన్నా సిగ్గు వస్తుందన్న ప్రయత్నంతో మేము ఇక్కడ మా నిరుద్యోగులం అందరం కలిసి తిరుగుతున్నాం ప్రజలను చైతన్యపరచడానికి. ఇక్కడ ఓడిపోతే అప్పుడైనా వాళ్ళకి మా బాధ తెలుస్తుందని ఇలా క్యాంపెయినింగ్ చేస్తున్నాం.
అలాగే మీకు సంబంధించి ఇదంతా కూడా అంటే మీరు తిరుగుతున్నారు, ఇదంతా కూడా ఖర్చుతో కూడుకున్నది. అసలు ఎట్లా కష్టపడి ఈ డబ్బులన్నీ ఎట్లా తీసుకొస్తున్నారు?
ఇక మా విద్యార్థులమే మా ఒక అందరినీ చైతన్యపరచడానికి మాకు మేము స్వచ్ఛందంగా వచ్చినాం. మేము
అంటే మీ సొంత ఖర్చులు పెట్టుకునే చేస్తున్నారు.
అవి మా సొంత ఖర్చులు పెట్టుకుని ఇస్తున్నాం. మేము ఎవరికి సపోర్ట్ అని కాదు, కాంగ్రెస్ వ్యతిరేకం మేము అంతే.
అంటే ఈ ఎన్నికల్లో ఓడగొడితే మరి మీరు అనుకున్నది సాధిస్తారు అనుకుంటున్నారా?
మేము పక్కా అనుకుంటున్నాం ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పక్కా ఓడిపోతుంది, అప్పుడైనా వాళ్ళకి కొంచెమైనా సిగ్గుచేటు వస్తుంది.
సో మొత్తంగా చూసుకున్నట్టయితే నిరుద్యోగ యువత ఒకటే అభిప్రాయం జరుగుతుంది. గతంలో బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు నోటిఫికేషన్ లేకపోవడం కావచ్చు, నిరుద్యోగ యువత ప్రభుత్వం పైన అనాసక్తిగా ఉండడం కావచ్చు, అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులను పట్టించుకున్న పాపన పోలేదు. జాబ్ క్యాలెండర్ అని అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆ ఊసే లేదని కూడా నిరుద్యోగులు చెప్పడం జరుగుతుంది. తమ బాధ అంతా కూడా ఇంటింటికి వెళ్ళి తమను నిరుద్యోగ యువతను ఏ విధంగా మోసం చేశారో కాంగ్రెస్ పార్టీకి ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బుద్ధి చెప్తే మాత్రం నెక్స్ట్ అయినా కొంచెమన్నా వారికి కనువిప్పు కలుగుతుందనే ఆశాభావాన్ని కూడా నిరుద్యోగ చేసి చెప్తున్న నేపథ్యం అవుతుంది. వీడియో ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, Hyderabad నుంచి.